గోల్ అంటే ఎలా ఉండాలి? రాత్రింబవళ్ళు అదొక్కటే ఆలోచనతో ఉండాలి. దాన్ని రీచ్ అయ్యే వరకు అసలు ఇంకో ధ్యాసే లేనట్టుగా పనిచేయాలి. ఎన్ని పనుల మధ్య ఉన్నా కూడా ఫుల్ ఫోకస్ లక్ష్యం మీద ఉండాలి. ఇప్పుడు అలాంటి లక్ష్యంతోనే పనిచేస్తున్నారు మెగాస్టార్. సంక్రాంతికి ధమాకా సక్సెస్ చూడాలన్నదే ఇప్పుడు ఆయన ముందున్న ధ్యేయం.
పూనకాలు లోడింగ్ అంటూ లాస్ట్ సంక్రాంతికి వాల్తేరు వీరయ్యతో మెగాస్టార్ చిరంజీవి చేసిన సందడి ఇంకా ఫ్యాన్స్ చెవుల్లో మారుమోగుతూనే ఉంది. ముగ్గుల పండక్కి మస్త్ సినిమా ఇచ్చారు బాస్ అని పొంగిపోయారు ఫ్యాన్స్. కానీ ఆ తర్వాత రిలీజ్ అయిన భోళాశంకర్ మాత్రం బొమ్మను తిప్పేసింది. భోళాశంకర్ సినిమా వచ్చిందనే విషయాన్ని మరిపింపజేయాలనే ప్రయత్నాల్లో ఉన్నారు మెగాస్టార్. బింబిసారతో సూపర్ డూపర్ సక్సెస్ అయిన వశిష్ఠకు సెకండ్ సినిమా ఛాన్స్ ఇచ్చేసి సంక్రాంతికి వచ్చేయడానికి సర్వం సిద్ధం చేసుకోమన్నారు. ఆ పనులు చకచకా జరుగుతున్నాయి ఇప్పుడు. విశ్వంభర కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు అభిమానులు. ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో ఫైనల్ షూటింగ్ జరుగుతోంది. మరోవైపు మెగాస్టార్ పోర్షన్కి డబ్బింగ్ కూడా మొదలైంది. మైక్ పట్టుకొని డైలాగులు చెప్పేస్తున్నారు మెగా బాస్. రేపో మాపో సెప్టెంబర్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాం, ఇంకెంతసేపు అలా చూస్తూ ఉండండి, ఇలా సంక్రాంతికి కలుసుకుందామనే హింట్స్ అందుతున్నాయి మెగా ఫ్యాన్స్కి. Boss where is the party అంటూ పాడేసుకుంటున్నారు మెగా సైన్యం.